ప్రపంచంలో అత్యున్నతమైన పురస్కారం నోబెల్ బహుమతి కదా. సాహిత్యం, వైద్యం, విజ్ఞానశాస్త్రం, శాంతి, ఆర్థిక శాస్త్రం ఇలాగా అనేక రంగాల్లో విశిష్టమైన కృషి చేసిన ప్రముఖులను ప్రతి ఏడాది నోబెల్ ఫౌండేషన్ గౌరవిస్తుంది. నోబెల్ బహుమతి గ్రహీతలకు లభించే పారితోషికం కంటే వారికి లభించే గౌరవం, చరిత్రలో వారికి లభించే స్థానం అమూల్యమైనవి. ఇంత ప్రతిష్టాత్మకమైన పురస్కారాలను నెలకొల్పింది ఆల్ఫ్రెడ్ నోబెల్ అని మీలో చాలామందికి తెలుసు. వందేళ్ల పైగా ఈ పురస్కారాలను కొనసాగించేంత సంపద ఆ నోబెల్కి ఎలా వచ్చిందో ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. పేలుడు పదార్థం డైనమైట్ని కనిపెట్టింది, దాని ద్వారా మిలియన్ల మిలియన్ల సంపాదన కూడబెట్టుకున్నది ఆల్ఫ్రెడ్ నోబెలే. అసలాయనకు ఇలాంటి ప్రపంచంలోని ప్రముఖుల్ని గుర్తించి గౌరవించాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది? తాను చనిపోయాక ప్రపంచం తనని ఎలా గుర్తుంచుకుంటుంది, ఎలా గుర్తుంచుకోవాలి, తన గురించి ఏం మాట్లాడుకోవాలి అనే ఆలోచనలోంచి, విశ్లేషణలోంచి పుట్టిందే నోబెల్ బహుమతి ప్రణాళిక. ఆల్ఫ్రెడ్ నోబెల్లో ఇలాంటి ఆలోచనలకు బీజం వేసింది ఒక విచిత్రమైన సంఘటన. ఆయన సోదరుడు మరణించినప్పుడు పొరపాటున ఆల్ఫ్రెడ్ నోబెల్ మరణించాడు అని వార్తాపత్రికల్లో శ్రద్ధాంజలి వార్తలొచ్చాయి. అంటే తాను బ్రతికుండగానే తన శ్రద్ధాంజలి చదువుకునే అవకాశం వచ్చింది ఆల్ఫ్రెడ్ నోబెల్కి. ఆ సంస్మరణలో ఏం వ్రాశారంటే, నిన్న మరణించిన ఆల్ఫ్రెడ్ నోబెల్ చాలా ధనవంతుడు, అయితే ఆయన సంపాదనంతా ఆయన కనుక్కున్న పేలుడు పదార్థాల అమ్మకం ద్వారా వచ్చిందే. మిలియన్ల మందిని ఒకేసారి ఎలా చంపొచ్చో కనిపెట్టిన వ్యక్తిగా ఆల్ఫ్రెడ్ నోబెల్ చరిత్రలో నిలిచిపోతాడు. ఇతరుల చావు పునాదుల మీద తన సంపద సృష్టించుకున్న మృత్యుబేహారి ఆల్ఫ్రెడ్ నోబెల్ అని ఇంకా ఇంకా చాలా వ్రాశారు. అప్పుడు నోబెల్ ఆలోచనలో పడ్డాడు. ఇదా నేను మరణించాక నన్ను ప్రపంచం గుర్తుంచుకునే తీరు? ఇలా కాదు, నేను ఒక మంచి మనిషిగా చరిత్రలో నిలిచిపోవాలి అన్న ఆలోచనలోంచి వచ్చిందే నోబెల్ పురస్కార ప్రణాళిక. నిజమే కదా, గత వందేళ్లుగా అతడు కనిపెట్టిన డైనమైట్ కంటే నోబెల్ బహుమతి ద్వారానే ప్రపంచానికి గుర్తుంటున్నాడు ఆల్ఫ్రెడ్ నోబెల్. ఇది నోబెల్ విషయంలోనే కాదు, అందరికీ అన్ని కాలాల్లోనూ వర్తించే సత్యం. మనిషి చేసిన ఉద్యోగాలు, కట్టిన భవంతులు, కూడబెట్టిన ఆస్తులు, అలంకరించిన పదవులు కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారేమో కానీ ప్రపంచం గుర్తుంచుకునేది ఆ మనిషి చేసిన మంచి పనులు, చరిత్రలో నిలిచిపోయేది ఆ వ్యక్తి సమాజం మీద, ప్రజల మీద కలిగించిన సానుకూల ప్రభావం అంతే.